కాకపోతే పవన్ కళ్యాణ్కి మబ్బులు విడిపోయాయి అనుకుంటా. నేను అగ్ని పరీక్ష లాంటి తోపు షోలో పాల్గొనొచ్చాను, నేను జనాలంతా సపోర్ట్ చేసి నన్ను లోపలికి పంపించారు. ఆల్మోస్ట్ నేను ఎలిమినేషన్కి పక్కనే ఉన్నానా, నేను ఒక్క క్షణం అంటే బయటికి వెళ్ళిపోయేవాడినా, నేను ఏమైపోయినా ఎంతమందికి సమాధానం చెప్పుకోవాలనుకున్నానా అనేసి బల ఏడ్చాడు. అసలు నిజంగా ఏం చేస్తున్నానో తనకే అర్థం కాలేదు. భరణి గారికి వచ్చి అడుగుతున్నాడు కళ్యాణ్, నేనేం చేశాను, మీ గురించి అందరూ పాజిటివ్గా చెప్తున్నారు, నేనేం చేశాను, ఎక్కడ తప్పు చేశానో అర్థం కావట్లేదు అంటే భరణి గారు చెప్తున్నారు, నువ్వు చుట్టుపక్కల చూసుకో, ఎవరెవరు ఏమేమి చేస్తున్నారో అనేది చూసుకో, గమనించుకో నువ్వు అని చెప్పడం అయితే జరిగింది. ఇంకపోతే ఆయన ఎక్కడ గమనిస్తున్నాడు, ఎంతసేపు అమ్మాయిల చేతులు పట్టుకుని పిసుకోవడమే సరిపోయింది. ఇప్పుడు అందరికీ ఫొటోస్ ఆల్బమ్స్ అన్నీ వచ్చాయి కానీ ఇతనికి రాలేదు. రాలేదంటే అసలు జనాల దగ్గర నుంచి అంతంత ఫీడ్బ్యాక్లు వచ్చింది కదా. బిగ్ బాస్ హౌస్కి పోయి మీరు ఏం చేస్తున్నారు? కామనర్స్ అందరిని అడిగిన క్వశ్చన్ అదే కదా, మీరు వెళ్ళి ఏం చేస్తున్నారు, గొడవలు పెట్టుకుంటున్నారా, ఏం ఆడుతున్నారు? ఇతను పోయాడు, ఎంతో గోల్ ఉంది అని చెప్పుకొని పోయాడు, అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నావు? ట్రయాంగిల్ జైలర్ సినిమాలో వీడు వీడి లవరు, వీడు వీడి లవరు, వీడు ఈ అమ్మాయి ప్రేమిస్తున్న విషయం తనకు తెలియదు, తనకి ఇంత లవ్ చేస్తున్న విషయం తెలియదు అని చెప్తారు కదా జైలర్లా. ఆ విధంగా మీ ఎంత ట్రయాంగిల్ అయిపోయి నువ్వే ఫస్ట్ రీతుని ట్రై చేస్తా వచ్చావు, అది కుదరలేదని చెప్పి తనుజాని ట్రై చేస్తున్నావు, ఈ చేతులు పిసుకుతావు, ఎక్కడైనా సరే ఎవరైనా ఏడుస్తా సరే పోయి అందరిని తడవడమే పని, అదే సరిపోయింది. ఏం చేసావు, ఏం ఆడావు నువ్వు గేమ్లో, ఏం ఆడలేదు కదా. ఇప్పుడు రియలైజ్ అయ్యి నేనేం చేశాను నాకు అర్థం కావట్లేదు, లాస్ట్ వరకు పోయి వచ్చేసానని చెప్పి ఇంత బాధపడిపోతున్నావు కదా. ఫస్ట్ కూడా ఏ రోజైనా ఒక్క రోజైనా మొగలతో మాట్లాడంగా జరిగిందా? రాత్రి మాత్రం భరణి గారితో మాట్లాడినారు, ఈ రోజు మార్నింగ్ రాముతో మాట్లాడుతున్నాడు. ఆ రాముతో కూడా మొన్న మాట్లాడుతా ఉంటే ఏమనుకుంటున్నావు నువ్వు, ట్రోల్ అయిపోతావు నువ్వు, నా గురించి చెప్తున్నావా, నా అంటే నీకు నాకు రాపోలేదా అంటే ఎక్కడా నువ్వు బాగా ట్రోల్ అయిపోతావు, ట్రోల్ చేసేస్తావు, మేమంతా తోపు, మేము మీరే కనుక్కోవాలా, మీరే ఇలా ఉండాలా అన్నారు. వీళ్ళు ఆల్రెడీ ఇతనికి చాలా మంది ఫాలోవర్స్ వచ్చి ఒక అతని song America level Australia level పోయి వాళ్ళు కూడా ఈయన పాటను పాడుతున్న లెవెల్కి పోయాడు రాము. మీరే తెలుసుకోవాలా, మీరే ప్రూవ్ చేసుకోవాలా, రాము వాళ్ళు కాదు ప్రూవ్ చేసుకోవాల్సింది. మీరేంది అంటే కామనర్స్ ఒక్క ఇంచు సెలబ్రిటీ స్థాయికి పోతేనే ఇంత పొగరుతో ఇంత ఓవర్ యాటిట్యూడ్తో ఉన్నారు. నిజంగా కానీ మంచి సెలబ్రిటీ లేకపోతే అసలు భూమి నిలవరేమో, పైన తేలుతుంటారేమో మేము సెలబ్రిటీలు అనుకుంటే అట్లా ఉంది. వీళ్ళు కాముకున్నారు. భరణి గారు ఎన్ని షోలు చేసుకొచ్చారు, ఎన్ని సీరియల్స్ చేశారు, బాహుబలి అవంత సినిమాలు కూడా చేశారు, ఆయన ఎంత అణిగిమణిగి ఉన్నారు. మీరు ఏమీ లేదు, జస్ట్ ఒక వెళ్ళావు, అగ్నిపరీక్షకి వెళ్ళావు, అక్కడ కొంచెం ప్రూవ్ చేసుకున్నావు, అక్కడ నుంచి బిగ్ బాస్కి వెళ్ళి అక్కడ ప్రూవ్ కూడా ఏం చేసుకోలేదు. నువ్వు ఏడ్చావు, మేము ప్రూవ్ చేసుకోవాలా, నేను ఒక సోల్జర్ని, ఇష్టం లేకపోయినా పోయాను, నాకు నటనంటే ఇష్టం అని ఏడిస్తే పాపం మీ పిల్లడు ఒక సోల్జర్ కదా బాగా ఆడతాడు కదా అని తీసుకెళ్ళి బిగ్ బాస్ హౌస్లో పెడితే నువ్వు చేస్తున్నది ఏంది? జనాలు ఓట్లేసింది కొంచెం ముందుకు పోనిస్తామంటే అక్కడికి వెళ్ళి అమ్మాయిలతో మీటింగ్ పెడతావా? పోనీ అదేమన్నా జెన్యున్ కాదు కదా, నీకంటే పెద్దవాళ్ళు అంతా 30s ఉన్న వాళ్ళు నుంచి మించు, అక్కడ జెన్యున్ ఏం పుట్టుకొచ్చింది? లేట్ లేట్ 16 ఏళ్ళు అనుకుంటే పుట్టుకొచ్చింది అనుకోవచ్చు, వాళ్ళకే 30 ఏళ్ళు, నీకేమో 23 ఏళ్ళు, అక్కడ ఈ మధ్య లవ్ ఏముంది?